పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లులోని క్షీర రామలింగేశ్వర స్వామి వారి ఆలయంలో భక్తుల రద్దీ నెలకొంది. తెల్లవారుజాము నుంచి భక్తులు ఆలయానికి తరలివచ్చారు. దీపారాధన కార్యక్రమాలు నిర్వహించారు. పవిత్ర కార్తీక మాసంలో మూడవ సోమవారం కావడంతో శివదర్శనం కోసం భక్తులు బారులు తీరారు. ఈ నేపథ్యంలో ఆలయం భక్తులతో కిటకిటలాడింది.
రుద్రదేవిషः మానస్త్రకేతన ఏమానాయుషమానో గోషమానో స్వేషదేవిషः వీరాన్మానో ప్రభాతోపధీర్విష్మంతనమసాగితేనత్యారాసే గోత్రాదుపురిగ్నే క్షేత్రే స్మరమస్మే తేస్తు రక్షాజనోధిచ దేవప్రవచనం సజత్తు ప్రహస్తు హే స్మృతంగ తస్మాన్ ప్రగన్న భేమ ముభాద్ర శాంతిచరం ఉదయాతే రుద్రస్య శివా విశ్వాహ భేషజీ శివా రుద్రస్య భేషజీ దయారోపణ దేవసే మాంగుద్రాయ తపసే కవర్జనే క్షైత్వీరాయ ప్రభరామహే మతిమిథాన సమసద్వపదే చతుష్పదే విశ్వముష్టంగ్రామే అస్మిన్నాత్రమృడానో స్తోతనోమి స్మృతి క్షైత్రాయ నమసావి దేవతే ఛందాంతకాతేనాన్నేనాభ్యాయస్వ నమో రుద్రాయ.
శ్రీ క్షీరారామలింగేశ్వర స్వామివారి దేవస్థానం పాలకొల్లు శ్రీ స్వామివారి ఆలయంలో జరుగుతున్న కార్తీక మాస ఉత్సవములలో సందర్భంగా మూడవ శని సోమవారం ఒకటి వలన భక్తులు అధిక సంఖ్యలో వచ్చి శ్రీ స్వామివారి అమ్మవార్లను దర్శించుకోవడం జరుగుతున్నది. సుమారుగా ఈ రోజు నలభై వేల మంది భక్తులు వచ్చే అవకాశం ఉన్నందున వారికి ఏ విధమైనటువంటి ఇబ్బందులు లేకుండా అన్ని ఏర్పాట్లు చేయడమైనది. వివిధ శాఖల అధికారులతో సమన్వయంతో ఆ అందరి యొక్క సహాయ సహకారాలతో మరియు చుట్టుపక్కల ఉన్నటువంటి దేవాలయాల సిబ్బంది డిప్యుటేషన్ మీద తీసుకుని వాలంటీర్స్ ని కొంతమందిని వేసుకుని ఎన్సిసి విద్యార్థులతోటి వీళ్ళందరితోటి కూడా ఈ భక్తులకు సేవలు అందించడం జరుగుతున్నది. ఉచిత క్యూ లైన్స్ మరియు యాభై రూపాయల క్యూ లైన్స్, అలాగే వంద రూపాయల విశిష్ట దర్శనం కూడా ఏర్పాటు చేయడం అనేది. సుమారుగా వచ్చే జనాలందరికీ కూడా అరగంట నుండి పావు గంట అంటే పదిహేను నిమిషాల నుంచి ముప్పై నిమిషాల లోపులోనే దర్శనం అయ్యే విధంగా ఏర్పాటు చేయడం జరిగినది. ఓం నమః శివాయ.
శ్రీపతయే నమో నమః. పంచారామ క్షేత్రం శిరోభాగ నిలయం శ్రీ క్షీరా రామలింగేశ్వర స్వామి వారి దేవస్థానం. ఈ రోజు కార్తీక మాసం మూడో సోమవారము, షష్ఠి తిథి, పునర్వసు నక్షత్రం. ఈ రోజున ఎవరైతే సుబ్రహ్మణ్యేశ్వర ప్రార్థన చేస్తారో వారికి సమస్తమైనటువంటి శుభ పరిమాణములన్నీ కలిగి వారికి రాహుకేతు దోషములు తొలగి వారికి కుజగ్రహ దోష నివృత్తై వివాహము కాని వారికి వివాహ వివాహమమును, అలాగే రాహుకేతు దోషం ఉన్నటువంటి వారికి రాహుకేతు దోషము తొలగి వారికి సమస్తమైనటువంటి కోరికలు నెరవేరును. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త షణ్మంగళాని భవంతు, సమస్తం శుభకరమస్తు. శ్రీపతయే నమో నమః.